వస్తుందా? ఇది మా నందు, నేను పెంచుకున్న ఒక 10 సంవత్సరాల 10 నెలల లేగా ఉంది. దీన్ని అమ్మాలనుకుంటున్నా. ఫిక్స్ రేట్ 45కి ఇద్దామనుకుంటున్నా. అందరు 40కి అడిగిపోయారు, 40కి అడిగిపోయారు, ఇవ్వలేదు. 45కి ఇద్దాం అనుకుంటున్నా. ఆరూరు గ్రామం, సాస్పేట్ మండల్. నంబర్ చెప్తే కొట్టుకోండి, 9849890880. నా పేరు అంటే చెప్తుంది, నేను వస్తుంది అంటే చెప్తుంది, అక్కడ చెప్తుంది.
అంటే అదే పోతున్నా, ఇక వాడు రాడంటే నీకు తక్లీఫ్ అయితే కొత్త కదా.
హలో ఫ్రెండ్స్, నేను కొల్లాగని అమ్మాలనుకుంటున్నా.
నేను రేపు ఒకనాడు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా.
45,000కి అడుగుతున్నారు ఆల్రెడీ.
ఇంటికి పోయినా, ఇప్పుడు పోయినా మధ్యాహ్నం ఇంటికి పోయినా పండుకొని ఉన్నాడు.
సరే ఇచ్చేస్తాం కరెక్ట్గా ఉంటే.
రేపు సంగారెడ్డి చెకప్ పోవాలంట వాడికి.
లేగ మంచిగా ఉంది, రెండు దిక్కులు దేవమాణిక్యాలు ఉన్నాయి. ఆరూరు గ్రామం, సాస్పేట్ మండల్. సెల్ నెంబర్ చెప్పినది 9849890880.
కరెక్టే కరెక్టే, కానీ ఏది పోతే
నంబర్ సేవ్ చేసుకోండి అవసరం అనుకుంటే. 10 నెలలు లేగా ఉంది, కావాలనుకుంటే తీసుకోవచ్చు.
పోతా మళ్ళీ నీకు టైం అనేది
దీనికి జత లెక్కిస్తా అని చెప్పు.
కూడా పిల్లలు లేదు నడవదు.
దీనికి జతకు కూడా.
దీనికి కావాలంటే ఉంటే నాకే కాల్ చేయండి, నేను తీసుకుంటాను.
ట్రైనింగ్ ఉన్నోళ్ళు ఉండాలి, కూర చేస్తే వాళ్ళు చూసుకుంటారు. చిన్న చిన్న పోరులు మా దానికి.
నడపాలని నాకు ఇష్టము. పేరు నందు, చాలా మంచిది. మన ఇంట్లో పుట్టిందే ఉంది. నందు అనగానే వెళ్తొస్తుంది, ఎంబడెంబడి వరకు వస్తుంది. అందుకే అమ్మాలని అనుకుంటున్నా. ఎవరన్నా కొనే వాళ్ళు ఉంటే అడగండి, మీ దగ్గర ఉంటే లేదా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.